మరి బీఆర్ఎస్ పార్టీ వారి యొక్క సోషల్ మీడియా, వారి యొక్క ప్రచార వ్యూహాలు, ప్రజలని ఎట్లా పక్కదారి పట్టించాలి, ప్రభుత్వం మీద దుష్ప్రచారం ఎట్లా చేయాలి, అబద్ధాలని అందంగా ఎట్లా ప్రజల మెదడులో అతికించాలి, కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియా క్యాంపెయిన్ ఎట్లా రన్ చేయాలి అనేటటువంటి దాని మీద తప్ప అసలైనటువంటి ప్రజల సమస్యల మీద కానీ గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జూబ్లీహిల్స్కి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానీ, వాళ్ళు ప్రజలకు అందించినటువంటి సంక్షేమాలు కానీ ఏది కూడా కనీసం చర్చకు తీసుకొని రాకుండా మిగతా అన్ని అంశాలను మాత్రం మాట్లాడుతుర్రు. దాంట్లో ప్రధానంగా ఒక దుష్ప్రచారం ఏదో బుల్డోజర్ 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 అని చెప్పి మధ్య కేటీఆర్ గారు పాపం పదే పదే ఇంచుమించు కాళ్ళతోటి నడవకుండా చేతులతోటి నడిచినంత పనిచేసి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు మొత్తం తెలవాల్సినటువంటి విషయాలు, ఎందుకంటే మనుషులు మనం అందరం నిన్నగాక మొన్న ఏం తిన్నామని అంటే టక్కున గుర్తురాదు. అటువంటిది 10 సంవత్సరాలల్లా అసలు బుల్డోజర్ గారు ఎవరు, బుల్డోజర్ రాజకీయం చేసింది ఎవడు, ఈ బుల్డోజర్లని దేని దేని మీద నడిపిర్రు అనేటటువంటిది కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాళేశ్వరంని కూలగొట్టినటువంటి బుల్డోజర్ ఎవరు? కేటీఆర్ మీరు కాదా? ధరణి పేరుతోటి రైతుల భూములని, శాండ్ని, మైన్స్ని, వైన్స్ని, telangana ప్రకృతి వనరులని కొల్లగొట్టినటువంటి బుల్డోజర్లు మీరు కాదా? telangana రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించేటటువంటి ప్రజల హక్కుని వారు వెన్ను మీద బుల్డోజర్ తోటి కొట్టినటువంటిది మీరు కాదా? ఎన్ని అంశాలల్లో ఇవన్నీ పక్కన పెడితే కుతుబ్ షాహీ మస్జిద్ ఒకసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వచ్చి ముస్లింల మీద ఏదో ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి కేటీఆర్ వీటికి కూడా జవాబు చెప్పు. మరి బుల్డోజర్ అని చెప్పి మాట్లాడుతున్నావు. కుతుబ్ షాహీ మస్జిద్ యాకుత్పురా షామీర్పేట్ 400 సంవత్సరాల క్రితం చరిత్ర, 400 సంవత్సరాల చరిత్ర ఉంటున్నటువంటి కుతుబ్ షాహీ మస్జిద్ ఔకాఫ్ లిస్టెడ్ మాస్క్ ఇది. 2022 ఫిబ్రవరిలో బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి పాపిస్టోడివి నువ్వు కాదా?
Subscribe us and press the bell icon for more interesting updates.